Rudra మీడియాకు స్వాగతం. నాగర్ కర్నూల్ ఎస్సీ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన మరో ప్రధాన ఘట్టం గుర్తుల కేటాయింపు కార్యక్రమం ముగిసిపోయింది. మొత్తం బరిలో పంతొమ్మిది మంది అభ్యర్థులు ఉన్నారు. ఇరవై ఒక్క మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేయగా ఇందులో ఇద్దరు ఇండిపెండెంట్లు విత్డ్రా చేసుకోవడంతో బరిలో పంతొమ్మిది మంది ఉన్నారు. ఈ పంతొమ్మిది మందిలో నేషనల్ పార్టీలకు ప్రాధాన్యత, మొదటి ప్రాధాన్యత, ప్రాంతీయ పార్టీలకు ద్వితీయ, ఇండిపెండెంట్లకు ఆ తర్వాత ప్రాధాన్యత ఇస్తూ గుర్తుల కేటాయింపు ముగిసిపోయింది. అభ్యర్థుల వారీగా గుర్తుల కేటాయింపు ఇలా ఉంది. భారత రాష్ట్ర సమితి అభ్యర్థి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు కారు గుర్తు కేటాయించారు. బహుజన సమాజ్ పార్టీ బీసముల ఏసయ్య ఏనుగు గుర్తు, భారతీయ జనతా పార్టీ భరత్ ప్రసాద్ పోతుగంటి కమలం, Indian National Congress doctor Mallu Ravi హస్తం గుర్తులు కేటాయించారు. ఇండియా ప్రజాబంధు పార్టీకి అభ్యర్థి అమర్నాథ్ బాగా గుర్తు, రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ సెక్యులర్ అభ్యర్థి అయ్యప్ప సునీల్కు చెరుకు రైతు, Alliance of Democratic Reforms Party అభ్యర్థి యాంటోజీ రవికి చపాతీ రోలర్, బహుజన విముక్తి పార్టీ అభ్యర్థి గడ్డం విజయ్కి మంచం, విదుతలై చిరుతైగల్ కచ్చి అభ్యర్థి దాసరి భారతికి T V remote, Pyramid Party of India అభ్యర్థి ప్రసంగికి పిల్లన గ్రోవి, విద్యార్థుల రాజకీయ పార్టీ అభ్యర్థి వగ్గు వినయ్కి బ్యాట్, స్వతంత్ర అభ్యర్థి కర్ణే శిరీష అలియాస్ బర్రెలక్కకు విజిల్, స్వతంత్ర అభ్యర్థి గాలిముడి గీతకు ఉంగరం, మరో స్వతంత్ర అభ్యర్థి పకీరా రాములకు బెలూన్, స్వతంత్ర అభ్యర్థి పాలాది నాగరాజుకు కంప్యూటర్ గుర్తులను కేటాయించారు. స్వతంత్ర అభ్యర్థి పిల్లెల శ్రీకాంత్కు కుండ, స్వతంత్ర అభ్యర్థి పుల్జాల బాలయ్యకు సితార్, మరో స్వతంత్ర అభ్యర్థి భిక్షపతి లందా ఓడ గుర్తు
కేటాయించారు. స్వతంత్ర అభ్యర్థి బద్దుల శ్రీనివాస్కు రోడ్డు రోడ్డు రోలర్ గుర్తును కేటాయించారు.